తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పుష్కర్ ఘాట్ గోదావరి నది మధ్యలో బోటు బోల్తాపడి ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. ఇరవై మంది కోటిలింగాలు ఘాట్ నుంచి బయలుదేరి బ్రిడ్జ్ లంకకు వెళ్లారు. అయితే పడవలోకి నీళ్లు చేరటంతో ఎనిమిది మందిని ఒడ్డున దింపివేశారు. మరో పన్నెండు మందిని తీసుకుని వస్తుండగా బ్రిడ్జ్ ఏడవ వంతెన దగ్గర గోదావరి నదిలో మునిగిపోయింది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది ప్రయాణికులు జాలర్ల సహాయంతో సురక్షితంగా బయటపడ్డారు. మిగిలిన ముగ్గురు గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో బోటు నడిపే మత్స్యకారుడు కూడా ఉన్నాడు. గల్లంతైన వారి కోసం గాలింపు కొనసాగుతోంది. గల్లంతైన వారు రాజమండ్రి శివారు సింహాచల్ నగర్, భవానీపురం ప్రాంతాలకు చెందిన వారిగా గుర్తించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
Rajahmundry Pushkar Ghat గోదావరిలో బోటు బోల్తా పడింది. బోటు బోల్తాలో ముగ్గురు గల్లంత అనుకున్నారు. అయితే ముగ్గురులో కూడా ఒక బోటు డ్రైవర్ వెంకన్న కూడా ఉన్నట్లయితే కొంత సమాచారం అయితే అందింది. అయితే ఇటీవల వచ్చిన సమాచారం మేరకు వెంకన్న సురక్షితంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ బోటు బోల్తాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇద్దరు గల్లంతయ్యారు. అయితే ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల సమయంలో గోదావరి మధ్యలో ఇసుక తిన్నెల మధ్యలో మద్యం సేవించేందుకు సుమారుగా ఇరవై మంది యువకులైతే మాత్రం వెళ్ళినట్లు తెలుస్తుంది. ఆ ఇరవై మంది యువకులు మొదట పడవలో ఎనిమిది మంది ఒడ్డుకి చేరుకోగా మరొక పన్నెండు మందితో పడవ తిరిగి వస్తుండగా బ్రిడ్జి బ్రిడ్జి దగ్గర ఏడో పిల్లర్ దగ్గర అయితే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఏడో పిల్లర్ దగ్గర ప్రమాదం చోటు చేసుకోవడంతో ప్రమాదం జరిగిన సమయంలో పన్నెండు మంది పన్నెండు మంది అయితే మాత్రం ప్రమాదం జరిగిన సమయంలో బోట్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఆ బోట్లో పన్నెండు మంది ఉండగా అందులో పది మంది సురక్షితంగా ఉండి ఇద్దరు అయితే మాత్రం గల్లంత గల్లంతైనట్లు అధికారులు అయితే మాత్రం తెలుపుతున్నారు. దీనికి సంబంధించి గాలింపు చర్యలు అయితే మాత్రం ముమ్మరంగా కొనసాగిస్తున్నామని చెప్పి పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా రాత్రి సమయం కావడంతో పిల్లలకి తగ బోటు తగలడం, బోటు లోపలికి నీరు చేరడంతో ఈ ప్రమాదం జరిగి ఉంటుందని చెప్పి ప్రాథమిక అంచనా కూడా వేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.
Okay, thank you Satish. Thurpu Godavari జిల్లా రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పుష్కర్ ఘాట్ గోదావరి నది మధ్యలో బోటు బోల్తాపడి ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. ఇరవై మంది కోటిలింగాలు ఘాట్ నుంచి బయలుదేరి బ్రిడ్జ్ లంకకి చేరారు. అయితే పడవలోకి నీళ్లు చేరటంతో ఎనిమిది మందిని ఒడ్డున దింపివేశారు. మరో పన్నెండు మందిని తీసుకుని వస్తూ ఉండగా బ్రిడ్జ్ ఏడో వంతెన దగ్గర గోదావరి నదిలో మునిగిపోయింది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది ప్రయాణికులు జాలర్ల సహాయంతో సురక్షితంగా బయటపడ్డారు. మిగిలిన ముగ్గురు గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో బోటు నడిపే మత్స్యకారుడు కూడా ఉన్నాడు. గల్లంతైన వారి కోసం గాలింపు కొనసాగుతోంది. గల్లంతైన వారు రాజమండ్రి శివారు సింహాచలనగర్, భవానీపురం ప్రాంతాలకు చెందిన వారిగా గుర్తించారు.
అది ముగ్గురు ఎవరైతే బయటకు వచ్చారో పవన్ అన్నవరం అనేవాడు, గాడ రాజు అనేవాడు, ఇంకోటి పేరు తెలియదు.
ఒకసారి వాళ్ళు వెళ్ళిపోతున్న స్టేషన్ కొద్దిగా వాళ్ళకి వాళ్ళకి చల్లకూడదు, కొద్ది మనోని టీం.